Welcome lav and son vlogs. ఈరోజు చిక్కుళ్ళు తాలింపు అండ్ mimapappu pachadi. పెద్ద చిక్కుళ్ళు అంటారండి. పెద్ద చిక్కుళ్ళతోటి తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ mimapappu pachadi పప్పులు పప్పులుగా ఉంటుంది. ఫస్ట్ తాలింపు చేసుకుందాం. ఒక బాండలు తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేపాలి. వేగిన తర్వాత పందిరి చిక్కుళ్ళు తీసుకొని సన్నగా ఆ కొస ఈ కొస ఎడ్జెస్లో పీస్ వస్తుందండి. ఆ పీస్ తీసేసుకొని అలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అవి వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసి ఉప్పు వేసి ఉడకనివ్వాలి. మీకు కావాలంటే ఆ చిక్కుళ్ళు పక్కన పెట్టుకొని నీళ్ళు ఉప్పు వేసుకొని కూడా ఉడకనివ్వచ్చు. కానీ నేను ఇలా ట్రై చేశాను, బాగుంది టేస్టీగా. ఇలా నీళ్ళు చిక్కుళ్ళన్నీ వేసేసుకొని అప్పుడు కొంచెం నీళ్ళు వేయాలి. చిన్న గ్లాస్తో నీళ్ళు వేసేసి ఉప్పు వేసేసి మూత పెట్టాలి. మూత పెట్టాక బాగా చిక్కుళ్ళు ఉడికిపోవాలండి. ఉడికాక అప్పుడు కారం వేసుకోవాలి. అలా చిక్కుళ్ళన్నీ వేసేసి కొంచెం నీళ్ళు, చిన్న గ్లాస్ నీళ్ళండి, కొంచెం ఉప్పు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసి మూత పెట్టామంటే బాగా కుక్ అయిపోతాయి. అలా కుక్ అయిపోయిన దాంట్లో కొబ్బరి కారం, అంటే మిరప్పొడి, ఉప్పు, ధనియా పొడి అలా కూడా వేసుకోవచ్చు. కొబ్బరి కారము, పప్పొడి వేసుకొని అలా కలబెట్టుకొని కొంచెం పచ్చి కొబ్బరి కూడా అండి బాగా కలుపుకుంటే చాలా టేస్టీ టేస్టీ తాలింపు రెడీ అండి. mimapappu pachadi. ఇప్పుడు ఒక బాండలు తీసుకొని అందులో నూనె వేసుకొని మినపప్పు ఒక 3 స్పూన్స్ అండి, పెద్ద స్పూన్స్, ఒక హాఫ్ స్పూన్ ధనియా, కొంచెం జీరా, ఒక్క మెంతి గింజేస్తానండి, వాసన వస్తుంది. ఎండుమిర్చి ఒక 15, కొంచెం ఇంగువ వేసుకొని బాగా వేగాలి. కొంచెం చింతపండు చిన్న ఒక కొంచెం పచ్చడి కావాల్సినంత అండి, ఇంగువ వేసి బాగా వేపుకోవాలి. బాగా కొంచెం రెడ్డిష్గా వేగింది అనుకోండి, ఈ పచ్చడి కొన్ని రోజులు ఉంటుంది, అంటే 2-3 డేస్ ఉంటుందండి. బాగా వేగాలి, వేగకపోతే పచ్చి వాసన వచ్చేసి చెడిపోతుంది తొందరగా. పాతకాలంలో అయితే ఉల్లిపాయ వేసుకోకుండా ఈ పచ్చడి ట్రావెల్కి కూడా తీసుకెళ్లే వాళ్ళు. చింతపండు కూడా ఫ్రై చేసేస్తారు, కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టేసేసి మిక్సీకి వేస్తారు, వాటర్ ఎక్కువ వేయకుండా. అది చాలా రోజులు వాటర్ కలుపుకొని అలా తింటూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ నేను ఇప్పుడు మామూలుగా పచ్చడిలాగా చేస్తున్నాను.
ఇది జర్నీ పర్పస్ కూడా తీసుకెళ్ళొచ్చండి. వాటర్ వేయకుండా చింతపండు హాట్ వాటర్లో వేసేసి మిక్సీలో రన్ చేశారంటే ఎక్కువ వాటర్ లేకుండా ముద్దగా వస్తుంది. అప్పుడు జర్నీ పర్పస్ చాలా బాగుంటుందండి. అలా మినపప్పు ఎర్రగా వేగాలి, ఎండుమిర్చి అన్నీ బాగా వేగాలండి. వేగితే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి. పచ్చడికి కావాల్సినంత చింతపండు నానబెట్టుకోవాలి. వేగిన తర్వాత మినపప్పు ఎండుమిరపకాయలు వేసేసి ఉప్పు వేయాలి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు అండి, అంత చింతపండు పడుతుందండి. ఒక 2 స్పూన్స్ అనుకోండి చింతపండు. అలా పప్పులు పప్పులుగా పచ్చడి మిక్సీలో రన్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ఒకటి తరిగేసుకోవాలి. ఒక 2 days 3 days stock కావాలనుకున్నప్పుడు ఉల్లిపాయ సపరేట్గా వేసుకొని ఈ పచ్చడి గట్టిగా అలాగే తీసి పెట్టుకోవచ్చండి, వాటర్ వేయకుండా. చాలా టేస్టీ టేస్టీ మినపప్పు పచ్చడి ready. Thank you for watching. Please like, share and subscribe my channel.